Welcome to Kanuka TV. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పేరుతో ప్రయివేటికరణకు వ్యతిరేకంగా వైసీపీ ప్రభుత్వంలో ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణలో పాల్గొన్న ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ పేరుతో ప్రైవేటు వారికి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎచ్చెర్ల నియోజకవర్గం ఎచ్చెర్ల మండల కేంద్రం ఎచ్చెర్ల మరియు చిలకలపాలెం నందుగల శ్రీ శ్రీవాణి మరియు శ్రీ వెంకటేశ్వర కాలేజీల వద్ద విద్యార్థుల మద్దతు కోరుతూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులతో మాట్లాడుతూ, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేద మధ్యతరగతి వారి కోసం 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నిర్మించడానికి శ్రీకారం చుట్టిందని, వాటిలో చాలా వరకు అప్పటి జగనన్న ప్రభుత్వం తుది దశ నిర్మాణం పూర్తి చేసిందని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి పూనుకున్నారని తెలియజేశారు.
అమ్మా, గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజ్ కట్టింది కదా, అవి ప్రైవేట్ పరం చేయడం చూస్తున్నారు. కాదు, ప్రభుత్వం పరం ఉంచమంటున్నాం. పేద విద్యార్థులు మెడికల్ సీట్లు కొనలేరు కదా. మీలాంటి విద్యార్థుల సంఘీభావం ఇవ్వాలి. మీలాంటి విద్యార్థులు రండి బాబు. అమ్మా, హలో రండి అమ్మా. మీలాంటి పేద విద్యార్థులు మెడికల్ చదవాలంటే మన అమ్మలో మన తమ్ముడు సీట్ కొనలేరు కదా.
రండి రండి రండి, అందరూ సంతకాలు పెట్టి సరిపోయినా మీకోసం ఇది అంతను. రా రా తమ్ముడు తమ్ముడు రమ్మా.
రామ్మా.
శ్రీను, ఏంట్రా నువ్వు ఏంటి కష్టపడవేట్రా నువ్వు?
అమ్మా సహకరించండి.
కష్టపడవేటే?
మన చెల్లె మన తమ్ముడు మెడికల్ సీట్ కొనగల రేటు ప్రైవేట్ పరం అయితే రండి బాబు.
మన భవిష్యత్తు గురించే కదా మేము అడుగుతున్నాం.
అమ్మా అమ్మా ఇటు రండి.
మెడికల్ కాలేజీ ప్రైవేట్
అమ్మా అరే అక్కడ ఉన్నాడు. అరే
కాబట్టి వైద్యం ఎలాగ వస్తుంది, మీకు సీట్లు ఎలాగ వస్తాయి?
ప్రభుత్వము 15 మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం కట్టిందమ్మా. ఇగో బాబు రండి. గవర్నర్ గారు మీ పేరు ఫోన్ సంతకాలు చేస్తాను. ఏ మన కూర్చోవడం కాదు.
రవి ఫోటో వస్తుందా లేదా?
వస్తాను, వస్తాను.